తిరుచానూరు యోగిమల్లవరం దగ్గర మిట్ట వీధిలో ఏర్పాటు చేసిన వినాయక స్వామి యొక్క ఉత్సవ విగ్రహాన్ని ఇప్పుడు మీరు చూస్తున్నారు. చూడండి, చాలా బాగా ఏర్పాటు చేశారు మండపాన్ని మొత్తం కూడా. మనం ఇక్కడికి వచ్చే సమయానికి స్వామివారికి పూజా కార్యక్రమం కూడా పూర్తయింది, ప్రసాదాలు పంచుతున్నారు. ఇక్కడ స్వామివారిని సింహం మీద కూర్చొని అలాగే పక్కన ఆంజనేయ స్వామితో కూడుకున్న వినాయక ఉత్సవ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. మొత్తం కూడా బెలూన్స్తో చాలా బాగా అలంకరణ చేశారు. మొత్తం red white cloth, red white balloons, పైన మొత్తం కూడా రెడ్తోనే, రెడ్ వైట్ కాంబినేషన్లోనే అలంకరణ మొత్తం కూడా మండపానికి చేశారు. చూడండి, చాలా బాగున్నారు స్వామివారు అయితే. స్వామివారికి ఇరువైపులా కూడా చెరుకు గడలు ఉంచారు, ప్రసాదాలు ఉంచారు, అన్నీ చేశారు. మొత్తానికైతే ఇది ఈనాటి వినాయకోత్సవ విగ్రహం. చూడండి, నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మనల్ని సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.